అందులో మాల చిన్న గొడవలు వచ్చి మా మాట పోలీసులు ఆక్యుఫై చేసి షాపుల్లో కట్టిస్తారు మా బంధువులే మా చిన్న కొట్టే దొంగ బియ్యలు బిన్నులు దొంగిడ్లు వచ్చేసి కోర్టు ఎక్స్పైర్ చేయడం ఎక్స్పార్ చేస్తారు ఆ కేసు కొట్టేశారు ట్రైల్ కోర్టులో ఒక కేసు కొట్టేశారు కొట్టించిన తర్వాత మేము హైకోర్టు రిట్టిఫైల్ చేసుకోండి అప్పుడున్న అధికారులు శ్రీనివాస్ అని అప్పుడున్న దేవకుమార్ అని చెప్పి అసిస్టెంట్ సెక్యూరిటీ ఆయన పాత కేసు లక్ష రూపాయలు మేము మేలు మీకు నేను నోటీస్ ఇచ్చాను రిజిస్టర్డ్ కానీ మీకు మేము యాక్షన్ తీసుకుంటాను సివిల్ సూట్ కూడా ఫైల్ క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తాను హైకోర్టులో రిట్ కూడా ఫైల్ చేస్తాను ఆ విధంగా హైకోర్టు రిట్ ఫైల్ చేస్తాం రిట్ ఇచ్చి ఎలా రెండు వేల ఇరవై మూడు నవంబర్లో రిట్ ఆర్డర్ వచ్చింది వస్తే అది ఒక ఏవీఎంసీ వాళ్ళకి ఇచ్చాం అప్పుడు కమిషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు పర్సెంట్ చేస్తూ ఉంటాను వెంటనే ట్రాన్స్ఫర్ అయిపోయారు కార్తాల బారు ఇంకొక కాదని వచ్చాడు ఆయన చూశాడు రెండు సార్లు రమ్మన్నాడు వాళ్ళు రాలేదు ఎవరు ఫోర్త్ ఏమంత్ వాళ్ళ పిల్లండి మాట్లాడి అది కూలిపోయే పరిస్థితి అది కూలిపోయే పరిస్థితిలో ఉంది ప్రాపర్టీ అరవై ఐదు ఏళ్ళు అయిపోయింది ఏజ్ అయిపోయింది ఫిఫ్టీ ఇయర్స్ దాటితే దానికి ఏజ్ ఉండదు అది మీకు చెప్పక్క కాబట్టి కోర్టు కూడా స్పందించింది మీడియట్గా కౌంటర్ లేదు కార్పొరేషన్ కూడా చూడండి రెండు వేల పదిహేను ఇచ్చేస్తారు రెండు వేల ఇరవై మూడు వరకు కౌంటర్ లేదు అంటే వాళ్ళు లంచాలు తినేస్తారంటే కదా లంచు తినేసి అంత అంతండి మాకు నీట్గా తక్షణం దాన్ని ఒక గారికి ఇచ్చాము మాకు స్పందించారు నేను న్యాయం చేస్తాను మీద నాకు బాగా తెలుసు మీరు నా మీ ఫ్యామిలీ అంతా బాగా తెలుసు కాబట్టి నేను న్యాయం చేస్తాను నమ్మండి నన్ను అని చెప్పి అన్నారు ఆయన ఇచ్చాం ఒక కాపీ ఆయన మీడియా పరిస్థితి చేస్తాను అధికారులతో మా ఎందుకు ఇంత లేట్ అయింది దేనికి అయింది ఏంటి అని నేను తెలుసుకోవాలి కదా నేను నేను ఇప్పుడే కదా వేరే నాకు నాకు ఇవ్వండి ఇవ్వమంటున్నారు పైసలు డేక్ ఓంటై పరిస్థితి చేయండి మీరు మేము కూలిపోయే పరిస్థితి ఉంటే పబ్లిక్ ఏమైనా చచ్చిపోయారంటే ఆ పాపం పుంజు మీ కార్పొరేషన్ దానికి ప్లస్ ప్రభుత్వం పెద్దలతో అవుతుందా అనమాట నేను చెప్తాను కాదు ఇప్పుడే ఇచ్చే అంటే ఉంటారు ఇప్పుడు కౌంటర్లు ఎందుకు ఏం లేదు కౌంటర్ లేస్తే ప్రాబ్లం రాదు కదండి అప్పుడే రెండు వేల పదిహేను రిటోర్ రెండు వేల ఇరవై మూడు కౌంటర్లు లేదు అందుకంటే యాడ్మంటే ఇంకేముంటుంది చెప్పలేక డిగ్రీ అయిపోయింది ప్రాపర్టీ రెండు వేల పద్నాలుగులో హైకోర్టులో వేసి వాయిదాలు బయట నడుస్తుంది తప్ప ఆయనకి రెండు వేల ఇరవై మూడు తీర్పు వచ్చింది కానీ దురదృష్టం ఏంటంటే జీవీఎంసీ కమిషనర్లు మారుతున్నారు తప్ప జోన కమిషనర్లు లంచాలు తీసుకొని అవతల పార్టీకి కవర్ చేస్తున్నారు ఇది ఎంత దురదృష్టం అంటే విశాఖపట్నం ఆర్థిక రాజధాని విశాఖపట్నంలో ఈవేళ ఇలా వివరిస్తున్నారంటే ఏం అర్థం కాబట్టి రేపు ఆ రామకృష్ణ కూలిపోతే వందల మంది చచ్చిపోతారు దీనికి బాధ్యత జీవీఎంసీ వయస్సు రాష్ట్ర ప్రభుత్వ వయస్సు అని పెడుతున్నాం ఎందుకంటే మీరు న్యాయం చేయకపోతే చీరని చెప్పండి ఇవాళ ఆర్డర్ వచ్చి సంవత్సరం అయింది ఆర్డర్ వచ్చి నేను ఇంప్లిమెంట్ కాలే మీ ఇప్పుడే మేము కలిసాం మేయర్ గారు సాల్ఫు స్పందించారు నేను మొన్నే మేయర్ అయ్యాను రాధాకృష్ణ గారు మీ నా బా తెలుసు మీ ఫ్యామిలీ తెలుసు కాబట్టి నేను డిఫరెంట్గా అధికారులను పిలిచి అందరితో మాట్లాడి న్యాయం చేస్తున్నారు ఓకే చేక రోన్ ఏమన్నాం మేమేమీ ఇమీడియట్గా మేము కూర్చోలే మాకు కావాల్సిన న్యాయం కావాలి ఈయన ప్రాపర్టీని చెప్పాలి అంతేగాని ఎవరో ట్రెస్పాస్ చేసి ఎవరో బిల్లింగ్ కట్టుకుని ఆక్రమణ చేస్తుంటే జీవిఎంసీ నిద్రపోతుంది అంటే నిద్రపోవటం కాదు లంచాలు తీసుకొని కొమ్ము కాస్తున్నారు ఇది పద్ధతి మారాలని చెప్పాం మరి కొత్తగా కమిషనర్ వచ్చారు కేతన్ గారికి ఆయన దృష్టి లేరు విజయవాడ వెళ్ళిపోయారంట మరి ఆయన తీసుకుని పెడదాం అనుకున్నాం అందువల్ల ఈ కమిషనర్ గారు హయాంలో న్యాయం చేయని చూడతున్నాం లేకపోతే విశాఖపట్నం జీవీఎంసీ ఇంత అవినీతి ఒకటి ఎప్పుడు చూడలేదు అంటే అవినీతి కుమ్ము కాస్తుంది జీవీఎంసీ కార్పొరేషన్ అంతవరకు మేయర్ గారు న్యాయం చేస్తా అని చెప్పారు డెఫినెట్ ఆయన కోసం చూస్తున్నాం జరగకపోతే మాత్రం నమ్మకం ఉంది కరెక్టే అక్కడ ప్రాణాలు పోతే జీవీఎంసీ బాధ్యత వహిస్తుందా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు బాధ్యత వహిస్తారని అడుగుతాం అంత తక్షణం న్యాయం చేయమని కోరుతున్నాం